Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం సింపుల్ lunch box రెసిపీని చూద్దామండి. ఉదయాన్నే హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎంతో ఈజీగా చేసేటటువంటి రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ బాండిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయ, మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. అంటే ఒక రెండు నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడానికి ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క టీ స్పూన్ వేసుకొని వేయించుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి రెండు కలిపి బాగా వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది అనుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు బాగా పండిన రెండు టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేగేటప్పుడే దీంట్లోనే ఒక కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా వేసుకొని వేయించుకోండి. క్యాబేజీని మటుకు మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకోండి, రైస్లో బాగా కలిసిపోతుంది. మీరు కావాలంటే క్యాబేజీని ఫస్ట్ ఉల్లిపాయ వేసినప్పుడు వేయించుకొని తర్వాత టమాటాలు అయినా వేసుకోవచ్చు. అలా వేసుకున్న క్యాబేజీ ఆయిల్లో వేగి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి బాగా మగ్గించేయాలి. క్యాబేజీ అనేది బాగా ఉడికిపోవాలి మనకి. మధ్య మధ్యలో ఒక రెండు సార్లు ఇలా మూత తీసి ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించండి. ఈ క్యాబేజీ అనేది బాగా వేగిందనుకోండి, మీకు స్మెల్ అనేది అస్సలు తెలియదు. క్యాబేజీ తినని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు చూడండి, నేను మూత తీసి చూపిస్తున్నాను. లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగింది కదా, ఈ విధంగా వేగాలి. క్యాబేజీ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెడితే మాడకుండా చక్కగా వేగుతుంది. అలాగే కారం అనేది మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. అలాగే గరం మసాలా పొడి వేసుకోకపోయినా కానీ టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ పిల్లలకి చేసిచ్చే పని అయితే గరం మసాలా పొడి వేయాల్సిన అవసరం లేదు. అంటే గరం మసాలా పొడి మీ ఆప్షనల్ అనమాట. ఈ విధంగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెగ్యులర్గా మనం ఇంట్లో వాడుకునే రైసే వేస్తున్నాను, మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. అలాగే దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతే అండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేడి వేడిగా రైతాతో తింటే సూపర్ ఉంటుంది. లేదా డైరెక్ట్గా అయినా తినొచ్చు. మీరు లంచ్ బాక్స్కి కూడా పెట్టి పంపించవచ్చు. లంచ్ బాక్స్కి పెట్టి పంపించే పని అయితే కొద్దిగా చల్లగా పోతుంది కాబట్టి రైస్ రైతా పెట్టివ్వండి, రైతాతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. సింపుల్ కదా చేసుకోవడం. మరి నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.